తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్ధన్ సమక్షంలో బొట్టు శ్రీను సీతారామయ్యతో పాటు పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారిని దామచర్ల జనార్దన్ టీడీపీలోకి కండవా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, మాజీ AMC chairman Kamepalli Srinivasarao, Bandaru Madan, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
వాటి కృషి మన డాక్టర్ సీతారామయ్య గారు, డాక్టర్ మన చంద్రశేఖర్ గారు, డాక్టర్ విజయ డాక్టర్ రావు గారు, వీళ్ళందరూ ఆశీర్వాదం మేము మళ్ళీ తిరిగి మా పార్టీలోకి వచ్చి మా దామచర్ల ఆంజనేయులు డాక్టర్ దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో పార్టీలో చేరి భారీ కృషితో ఆయన గెలిపించుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడికి మేము ఒక ఒంగోలు గిఫ్ట్గా ఇస్తామని కోరుకుంటున్నాము.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను గతంలో 8వ division TDP party, Telugu Desam party 8వ డివిజన్ అధ్యక్షుడిగా పనిచేశాను. అప్పుడు జనార్దన్ గారు మాకు ఎంతో సహకరించారు. మేము ఎన్నో సిమెంట్ రోడ్లు, కాలువలు అవన్నీ జనార్దన్ గారి టైంలో డెవలప్మెంట్ చేసాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీలో చేరాల్సి వచ్చింది. ఆడ చేరినాక తెలిసి వచ్చింది మాకు మా పార్టీ విలువేందో, జనార్దన్ గారి విలువేందో మాకు తెలిసి వచ్చి మళ్ళీ ఈరోజు తిరిగి సొంత గూటికైన తెలుగుదేశం పార్టీలో చేరుతూ జనార్దన్ గారి ఆశీస్సులతో మళ్ళీ 8వ డివిజన్లో మేము శాయశక్తుల పనిచేస్తూ జనార్దన్ గారి గెలుపుకి, తెలుగుదేశం పార్టీ విజయానికి మేము అహర్నిశలు శ్రమించి పనిచేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకోవటం.